కాకినాడ జిల్లా తునిలోని తలుపులమ్మ అమ్మవారి ఆలయంలో ఆషాఢమాస మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా అమ్మవారు శాకాంబరిగా దర్శనమిచ్చారు. కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలులోని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయంలో శాకాంబరి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆషాఢ మాసోత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయాన్ని, అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, పండ్లతో అలంకరించారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఏడుపాయల వనదుర్గమాత ఆలయంలో ఆషాఢ మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల ఫలాలతో ఫలాంబరిగా అలంకరించారు. తెల్లవారుజామున అమ్మవారికి అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుంచే ఆలయానికి చేరుకున్న భక్తులు మంజీరా నదిలో స్నానమాచరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు.